ఒక ప్రశాంతమైన ఉదయం. చిన్న వీధిలో రెండు పక్షులు ఒకే ఆలోచనతో ఉండేవి, పూల షాపు పెట్టాలని. ఉత్సవాలు, పూజలు, పెళ్లిళ్ళు అన్నీ పూలతో నిండిపోయేవి. కాని ఈ రెండు పక్షుల మధ్య జరిగే చిన్న తగవు అందరికీ పెద్ద పాఠం నేర్పబోతుంది. కాకి.
హా, నేను గులాబీలు, మల్లెలు, తామరలు అమ్మితే అందరూ నా దగ్గరికే వస్తారు. పూల అందం కావాలంటే పెద్ద ధర పెట్టాలి.
పిచ్చుక.
కాకి, పూలు అందం కోసం కాదు, ఆనందం కోసం. నేను తక్కువ ధరలో అమ్ముతా. అప్పుడు ప్రతి పక్షి కొనగలుగుతుంది.
కాకి.
హూం. నువ్వు అమాయకురాలు చిట్టి. వ్యాపారం అనేది దయతో కాదు, డబ్బుతో నడుస్తుంది.
ఇలా పక్కపక్కనే రెండు షాపులు తెరుచుకున్నాయి. కాకి రాయల్ ఫ్లవర్స్ మరియు పిచ్చుక సింపుల్ బ్లాసమ్స్. చిలుక.
ఆహా, పూల షాపులా? నాకు రంగులు పిచ్చి. రెండింట్లో చూద్దాం.
కాకి.
రా చిలుక, నా దగ్గర గులాబీలు ఉన్నాయి. ఒక్కదాని ధర పది గింజలు.
చిలుక.
అయ్యో, అంతా! నేను నా గూడు అలంకరించుకోవటానికి కొన్ని మాత్రమే కావాలి.
పిచ్చుక. నా దగ్గర మూడు గింజలకే ఒక్క గులాబీ. నీ ఇష్టం వచ్చినన్ని తీసుకో చిలుక. చిలుక.
ఆహా, సరైన ధర. పిచ్చుక దగ్గరే కొంటా.
కాకి.
చీప్ పక్షి, నా రాయల్ పూల విలువ నీకు తెలియదు.
పావురం.
నమస్తే స్నేహితులారా, పూజకి పూలు కావాలి.
కాకి.
నా దగ్గర చామంతి పువ్వులు ఒక గుత్తి ఇరవై గింజలు.
పావురం.
ఇంత ఎక్కువ? నాకు వీలు కాదు.
పిచ్చుక. పావురం గారు, నా దగ్గర ఒక గుత్తి ఏడు గింజలు మాత్రమే. పావురం.
నీకు ఆశీర్వాదం చిట్టి. నీ మనసు మంచిది.
రోజులు గడిచే కొద్దీ పిచ్చుక షాపు కస్టమర్లతో నిండిపోయింది. కాకి షాపు మాత్రం ఖాళీగా ఉండేది. కాకి.
పిచ్చుక, నువ్వు చౌకగా అమ్మి నా వ్యాపారం చెడగొడుతున్నావు.
పిచ్చుక. నేను చెడగొట్టడం లేదు కాకి. నిజాయితీగా అమ్ముతున్నాను. కస్టమర్లు నమ్మకాన్ని ఇష్టపడతారు. కాకి.
హూం. నిజాయితీతో కడుపు నిండదు. చూడు, నేను మోసం చేసి కస్టమర్లను ఆకట్టుకుంటా.
కాకి చెత్త పనులు మొదలుపెట్టింది. పాత పూల మీద నీళ్లు చల్లి తాజాగా చూపించేది. గట్టిగా అరుస్తూ కస్టమర్లను ఆకర్షించేది. పిచ్చుక పూలు నకిలీ అని గాలి వార్తలు పుట్టించేది. కాని పక్షులు నిజం తెలుసుకున్నాయి.
పావురం.
కాకి షాపుకి వెళ్ళొద్దు, మోసం చేస్తుంది. అవును, పిచ్చుక దగ్గరే మంచిది.
మయూరం.
నాకు నా నృత్య ప్రదర్శనకి పూలు కావాలి. ఎవరి దుకాణంలో పూలు బాగున్నాయి?
కాకి.
నా దగ్గరే ఉన్నాయి. చాలా అందమైనవి. ఒక్క గుత్తి యాభై గింజలు.
మయూరం.
యాభై. ఇది దోపిడీ.
పిచ్చుక.
మయూరం గారు, అందం ధరలో కాదు, తాజాదనంలో ఉంటుంది. నా దగ్గర పదిహేను గింజలకే గుత్తి.
మయూరం.
అద్భుతం. పిచ్చుక దగ్గరే కొంట.
కాకి.
నువ్వు నాకు ద్రోహం చేశావు. నా రాయల్ పూల విలువ ఎవరికీ తెలియదు.
ఒక పెద్ద పండుగ వచ్చింది. ప్రతి పక్షికి పూలు కావాలి. పిచ్చుక తెల్లవారుజామునే లేచి తాజా పూలు సేకరించింది. కాకి మాత్రం పాత పూలు తీసుకుని పండుగ రోజు పెద్ద లాభం వస్తుంది అని తలచింది. కస్టమర్లు. కాకి పూలు ఖరీదు ఎక్కువ, వాడిపోయాయి. పిచ్చుక పూలు తాజాగా, తక్కువ ధరలో ఉన్నాయి. సాయంత్రానికి పిచ్చుక షాపు ఖాళీ, అన్నీ అమ్ముడుపోయాయి. కాకి షాపు మాత్రం పూలతో నిండిపోయింది, కాని అవన్నీ వాడిపోయాయి. కాకి.
ఇలా ఎందుకైంది? నా పూలు అందమైనవే కదా.
గుడ్లగూబ.
కాకి, వ్యాపారం అనేది లోభంతో కాదు, నమ్మకంతో నడుస్తుంది. కస్టమర్లు ధర్మాన్ని గౌరవిస్తారు, మోసాన్ని కాదు.
పిచ్చుక.
కాకి, ఇంకా ఆలస్యం కాలేదు. నువ్వు నిజాయితీగా అమ్ము. మన ఇద్దరం కలిసి ఈ వీధిని పూలతో నింపుదాం.
కాకి.
చిట్టి, నువ్వు నిజం చెప్పావు. క్షమించు.
ఆ రోజు నుంచి కాకి మారిపోయింది. న్యాయంగా అమ్మింది. ఇద్దరి షాపులు కలిసి వెలుగొందాయి. పక్షులు సంతోషంగా ఉండేవి. ఆ వీధి పేరు పక్షుల పుష్ప బజారు అయ్యింది. గుడ్లగూబ, పిచ్చుక.
నిజాయితీతో చేసే పని శాశ్వతం. లోభం కొంతకాలం మెరిసినా నమ్మకం ఎల్లప్పుడూ పరిమళిస్తుంది.